Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు రెండవ రోజు. ఈరోజు రెండవ రోజు రెండు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. నాగేంద్ర గారు, సర్పంచ్ నాగేంద్ర గారు, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి ఇవి.